ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు లలిత్ అనే ఒక పనికి మాలిన సన్నాసి హిందూ సోదరుల దగ్గర అడుక్కు తినడంలో నెంబర్ వన్ క్యాండిడేట్. అలాగే బంగారం నగల వ్యాపారిని బెదిరించి లక్షలు కాజేసిన మోసగాడు క్రైస్తవ్యంలో ఉంటే డబ్బు సంపాదించడానికి అవ్వడం లేదని హిందువుగా వేషం ధరించి హిందువులను కొండ గొర్రెలను చేసి లేనిపోని సొల్లు మాయ మాటలు చెప్పి విపరీతమైన డబ్బును వారి నుండి కాజేస్తున్న దౌర్భాగ్యపు సన్నాసి లలిత్ గారికి ఈ వీడియోతో చెక్ పెట్టడానికి వచ్చాను. యారా లలిత్, రాననుకున్నావా రాలేననుకున్నావా? కాస్త పనుండి ఆలస్యమైంది అంతే. ఇకపోతే ఈ వీడియోలో నీకుంటాదిరా, మామూలుగా ఉండదు. ఏమన్నావురా? రామాయణం పవిత్ర గ్రంథమా? అందులో ఎక్కడ శుద్ధపోస మాటలు లేవా? శుద్ధపోసైన నువ్వు చెప్తే నేను నమ్మాలా? అరే హౌలే, అసలు నీకు నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా ఏంటి? నీకు తెలిసిందే గోరంత, తెలియాల్సిందే కొండంత. అది పక్కన పెట్టి నీ నోటుకొచ్చింది చెప్తావేంట్రా తెంగర సన్నాసి? అయితే నేను నీకు కౌంటర్ వీడియో చేశానని ఆవేశపడిపోయి దానికి ప్రతిగా వీడియో చేసేసావు. పోనీ అదైనా తెలియని కొత్త విషయం చెప్తావనుకుంటే ఇంక ఎంతసేపు ఆ యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయమే పట్టుకొని వేలాడతారేట్రా మీరు? మీకు వేరే అధ్యాయం తెలియదంటరా? తెలియదు. ఎందుకో తెలుసా? బైబిల్లో నువ్వనుకునే నీ గ్రంథాలున్న ఏ దిక్కుమాలిన ఏ నీచమైన పనులు బైబిల్లో రాయబడలేదు. దేవుడు అంతకంటే ఎక్కువగా ఏ పనికి మాలిన పని చెయ్యమనలేదు. అవి మీకు చెప్పే ధైర్యం లేదురా. బైబిల్ నుంచి మీరు నిరూపించే ధైర్యం మీకు లేదు కాబట్టే యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయంలో దొరికిన ఆ వచనాలను పట్టుకుని వేలాడుతున్నారు. అయినా మనిషి అన్నవాడు ఆ అధ్యాయాన్ని తప్పు అని అనలేరు. ఎందుకంటే ఆ అధ్యాయంలో మనసున్న ఏ మనిషికి అక్కడ తప్పు కనిపించదు, దేవుడి బాధ మాత్రమే కనిపిస్తుంది. ఇకపోతే ఈ వీడియోలో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు కౌంటర్ కాదురోయ్, ఎన్కౌంటర్ ఇస్తూ నీ తాట తీయకపోతే చూడరా. నా ప్రియ వీక్షకులారా, వీడేమన్నాడు ఒక్కసారి చూడండి, వీడి తాట వలిచేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న మధ్య రామ్ గోపాల్ వర్మ గాడు రామాయణం గురించి అడ్డగోలుగా మాట్లాడితే వాడికి మనం ఏదో కౌంటర్ అని చెప్పేసి ఒక వీడియో చేసి కాస్త గడ్డి పెట్టాం. అయితే వాడికి గడ్డి పెడతాం జీర్ణించుకోలేని కిరస్తాని ఊరకుక్కలు కొంతమంది, అందుకే కొంతమంది అనేది అంత ఎంఫసైజ్ చేస్తున్నాను అనేది వీడియోలోకి వెళ్ళిన తర్వాత మీకే తెలుస్తుంది. ఈ కొంతమంది కిరస్తాని ఊరకుక్కలు నా మీద వీడియో పెట్టేసి దానికి వాళ్ళు ఏదో పేరు పెట్టుకున్నారు, అదే కౌంటర్ అని పేరు పెట్టుకున్నారు. ఒక్కసారి మరి ఆ గాడిద కొడుకులు ఆ ఊర కుక్కలు పెట్టిన దాన్ని కౌంటర్ అని అంటారా? ఒకవేళ దాన్ని వాళ్ళు కౌంటర్ అనుకున్నా అనుకోకపోయినా తిరిగి మనం ఎన్కౌంటర్ చేయటం మనకు తప్పదు కదా. వాళ్ళు అబద్ధాలతో గడిపేసిన ఆ కౌంటర్ కి మనం నిజాలతో ఎన్కౌంటర్ చేద్దాం. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇందుకు ఈ ఛానల్ చూస్తున్నారు కదా, BIBLE WORDS. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అని పేరు పెట్టుకున్న ఆ రాంగ్ పాల్ వర్మ గాడికి మనం కౌంటర్ ఇస్తే ఈ BIBLE WORDS కుక్కలు ఎందుకు వచ్చినాయి? ఎందుకంటే ఈ ఊరకుక్క రామ్ గోపాల్ వర్మ గారు ఒకసారి చెప్పాడు, నీకు ఇష్టమైన దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు అని చెప్పాడు. ఎందుకంటే వీడు అందరిని వేసుకుంటూ బతుకుతాడు కదా వర్మగాడు. అట్టగే మొన్న మధ్య అక్క, అదే రామ్ గోపాల్ వర్మ అక్క చెప్పింది అనమాట, నేను కూడా యేసుక్రీస్తునే నమ్ముతాను అని చెప్పేసి చెప్పింది. ఇంతకీ ఇప్పుడు వర్మగాడు కిరస్తాని కుక్క అని మనకి తెలిసిపోతుంది ఇండైరెక్ట్ గా. కానీ ఇప్పుడు వాడికి సపోర్ట్ గా ఈ BIBLE WORDS అనే ఛానల్ కుక్కలు వచ్చేసి వాడు క్రైస్తవుడే, ఎవడో ఆ వర్మగాడిద క్రైస్తవుడే, ఆడికి రామాయణం గురించి ఆకు పువ్వు తేడా తెలియకపోయినా సరే మన రాముడి గురించి సీతమ్మ గురించి నోటికొచ్చింది మాట్లాడేస్తున్నాడు. ఎందుకంటే వాడు కూడా ఈ మత మార్పిడి బ్యాచ్ లో చేరిపోయాడు కాబట్టి. కాబట్టి ఈడి కౌంటర్ మనం వెయ్యాలి. కౌంటర్ వేసే ముందు ఒక్కసారి వీడియో చూడండి.
యారా లలిత్, నువ్వు ఈ వీడియోలో నన్ను తిట్టినట్టు నేను నిన్ను తిట్టలేనా? కానీ నీ పనికి మాలిన దేవుళ్ళు వాళ్ళ గ్రంథాలు నీకు నేర్పిన దౌర్భాగ్యపు సంస్కృతి నా దేవుడైన క్రీస్తు వారు నాకు నేర్పలేదురా. నేనేదో నా ప్రభువుపై నీలాంటి వెధవలు నోరు పారేసుకుంటున్నారు కాబట్టి నేను ఆ బాధ తట్టుకోలేక పనికి మాలిన వెధవ, సన్నాసి ఇలాంటివి అంటాను తప్ప నీలా ఇంత హార్ష్గా తిట్టలేను. నా తల్లిదండ్రులు నీలా నన్ను పెంచలేదు, నిన్ను గాలికి వదిలేశారా, అందుకే నీకు దిక్కుమాలిన వేషాలు. ఇక టాపిక్లోనికి వెళ్తే,
ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న లలిత్ గారికి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడే.
మీరు కూడా గమనించగలరు, ఇప్పుడు నేను చేస్తున్న కౌంటర్ వీడియో మత మార్పిడి కోసం మతం మార్పిడి పిచ్చతోటి మతి తప్పి తిరుగుతున్న గతిలేని క్రైస్తవ కుక్కలు ఎవరైతే కొంతమంది ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కలిపేస్తున్నా. ఈ ఒక్క ఛానల్ గాడికి మాత్రమే కాదు, ఇది ప్రతోడు గమనించగలరు. రారా గజ్జి కుక్క, ఏం చెప్తావు చెప్పు ఇప్పుడు.
వీడేమన్నాడు ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం.
ఎరుప ఇవ్వాల్సింది పిచ్చ కౌంటర్ కాదురా, ఏదైనా ఇస్తే మంచి కౌంటర్ ఇవ్వాలా, అర్థమైందా? ఇప్పుడు నేను ఇస్తా చూడా మంచి కౌంటర్.
దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంతోటి దిక్మాల ఛానల్కి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయాలా జనాలు నువ్వు చెప్పే అబద్ధాలు వినటానికి? అఫ్ కోర్స్ హిందుత్వం మీద ద్వేషం ఉన్నోడు ఎవడో ఒక ఊరకొక్క కక్కుతున్నాడుగా విషం అని చెప్పేసి అలాంటి సైకో లమిడి కొడుకులు నీకు సబ్స్క్రైబ్ కొట్టాల్సిందే తప్ప అన్నం తినేవాడు మనిషి అయినోడైతే నీకు ఎవడో సబ్స్క్రైబ్ కొట్టడరా.
ఏమన్నావు? నేను నీకు పిచ్చ కౌంటర్ ఇస్తాను అంటే ఇవ్వాల్సింది పిచ్చ కౌంటర్ కాదు, మంచి కౌంటర్ ఇవ్వాలా? మరి నువ్విచ్చిందేంట్రా? పిచ్చి కుక్క కరిసినట్టు ఓ పిచ్చి పిచ్చి కేకలేసేసావు కదరా, తెగ రంకిలేసేసావు. ఏ కాస్త పద్ధతిగా మంచిగా సౌమ్యంగా మాట్లాడాలి కదరా, అది నీకు చేత కాదు. కానీ ఎదరోడికి మాత్రం శ్రీరంగ నీతులు చెప్తావేరా? ఇంకేంటి అన్నావు? నా బోటి ఛానల్కి సబ్స్క్రైబ్ ఎందుకా?
నువ్వు నీ ఛానల్లో ప్రపంచానికి ఉపయోగపడే ఏ విషయాలు చెప్తున్నావని ఆ బోటి ఛానల్ కోసం పేటిఎమ్, జీపే, ఫోన్పే అంటూ ఎందుకు అడుక్కుంటున్నావురా? నేను కేవలం సబ్స్క్రైబ్ మాత్రమే అడుగుతున్నా. కానీ నువ్వు హిందువులను నిలువు దోపిడీ చేస్తున్నావు కదరా. ధర్మరక్షణ పేరు చెప్పి అమాయక హైందవ సోదరుల దగ్గర నిలువు దోపిడీ చేస్తూ నీ లగ్జరీ జీవితం అనుభవిస్తున్నావు కదరా. తప్పులేదు, ఇచ్చే అమాయకులు ఉన్నారు కాబట్టి తీసుకొని లగ్జరీ అనుభవించే నీలాంటి సన్నాసులు సమాజంలో పెరిగారు. ఇంకేంటన్నావు, రామ్ గోపాల వర్మకి నేను సపోర్ట్ చేశానా? ఒరే లలిత్, రామ్ గోపాల వర్మకి నేనెందుకు సపోర్ట్ చేస్తానరా? అతనికి యేసుక్రీస్తు ఇష్టమైనా కానీ అతను నమ్మి బాప్తిసం పొందిన నిజ క్రైస్తవుడు కాదురా. అలాంటి అతనికి నేనెందుకు సపోర్ట్ చేస్తానరా? అతను అన్న మాట ప్రకారం రామాయణం రంకు పుస్తకమే, ఇది కాదు అని ప్రపంచంలో ఎవ్వరూ నిరూపించలేరు.
ఒరే లలిత్, రామ్ గోపాల్ వర్మ చెప్పిన దాంట్లో తప్పేముందిరా? ఏనాడో పెద్దలు రామాయణానికి ఒక సర్టిఫికెట్ ఇచ్చారు. అదే ఏ సర్టిఫికెట్. అదేంటంటావా? రామాయణం రంకు పుస్తకమని. ఏ నమ్మవా?
ఒరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అక్కడ పెట్టిన టైటిల్ ఏంట్రా? రామ్ గోపాల్ వర్మ చెప్పింది తప్పు కాదు అని. ఒరే నక్కదోసకాయ మొహం కూడా ఫస్ట్ దానికి కదా నువ్వు రెఫరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గాడిద చెప్పిన ఆ ఉత్తమారోహ అనే శబ్దానికి అర్థం అదే వస్తుందని నిరూపించి అప్పుడు నేను చెప్పింది తప్పు అని నువ్వు మాట్లాడాలి. అలా కాకుండా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి యుద్ధకాండ నుంచి లేకపోతే సుందరకాండ నుంచి రెఫరెన్స్లు ఇస్తానంటే ఏంటారు గాడిద. మళ్ళీ ఇంతటి దానికి ఈడు ఈడికిడే సర్టిఫికెట్ ఇచ్చుకోవటం, పిచ్చ కౌంటర్ ఇద్దాం, దాన్ని పిచ్చ కౌంటర్ అంటారు పిచ్చనా డాష్గా. అందుకే మంచి కౌంటర్లో ఇవ్వమని చెప్పేది ఒక్కొక్కడికి. యాదవ
ఏ సర్టిఫికెట్. అదేంటంటావా? రామాయణం రంకు పుస్తకమని. ఏ నమ్మవా? మచ్చుకు
చూపిస్తాను రా, ఎవరిది రంకు పుస్తకమో ఎవరిది పుస్తకమో నేను చూపిస్తా.
రెండు రెఫరెన్స్ చెప్తాను వినరా. నెంబర్ వన్, కథానాయకుడైన రాముడు తన భార్య రహస్య అవయవాల గురించి తన తమ్ముడికి చెప్పడం. యుద్ధకాండ ఐదవ సర్గ ఆరు నుంచి ఎనిమిది శ్లోకాలు.
రహస్య అవయవాల గురించి చెప్తున్నాడని నీ మామ చెప్పిందా లేకపోతే నీ అమ్మ వచ్చి చెప్పిందా? రా లంజడి కొడక, ప్రతి లంగాగాడికి వక్రీకరించి చెప్పడం బాగా అర్థమైపోయింది. పోనీ ఒకవేళ ఆ రహస్య అవయవాల గురించి మాట్లాడుకోవటం వల్లే అది రంకు పుస్తకం అయితే ఆ రంకు ఎక్కడుందో కూడా నేను చూపిస్తాను రా, రంకు యాదవ. సో ఇక్కడ వీడు యుద్ధకాండ ఐదవ సర్గ గురించి మాట్లాడుతున్నాడు కదా, ఆరు నుంచి ఎనిమిది శ్లోకాలు. ఎందుకంటే ఈ యాదవకి రెఫరెన్స్ ఇవ్వటం చేత కాదు, నిజానికి అక్కడ ఇవ్వాల్సింది తొమ్మిది నుంచి పదకొండు శ్లోకాలకి రెఫరెన్స్ ఇవ్వాలి. సరే, ఈ కుక్క ఏదో వాగిందిగా ఆరు నుంచి చెప్పుకుంటూ వెళ్దాం. ఆరో శ్లోకం నుంచి ఏముంది? వాయుదేవుడా, నీవు సీతాదేవి ఉన్న ప్రదేశం మీదుగా ఇటు వీచుము, ముందు ఆమెను స్పృశించి పిదప నన్ను స్పృశింపుము. ఆ స్పర్శ సుఖము చంద్రకిరణ స్పర్శ వలె హాయిని గొల్పును. జానకీదేవి అపహరణకు గురి అయిన సమయమున హా నాథ రక్షింపుము అని ఆక్రందించెను. త్రాగిన పిమ్మట కడుపులోనికి చేరిన విషం వలె ఆ ఆక్రందన నన్ను ఆపాదమస్తకము దహించి వేయుచున్నది. నా విరహాగ్నికి సీత యొక్క ఎడబాటే ఇంధనము, ఆమెను స్మరించుటయే అగ్నిజ్వాల. అట్టి ఆ కామాగ్ని అహర్నిశలు నన్ను కాల్చివేయుచున్నది. ఇది వాయుదేవుడితోటి రాముడు మొరపెట్టుకుంటున్న విధానం. ఇది అవుట్ ఆఫ్ బాధ. ఎందుకు?
భార్యా వియోగంతో అప్పటికే దాదాపు ఎనిమిది నెలల కాలం రాముడు బాధపడుతూ ఉన్నాడు కాబట్టి తను ప్రాణంగా ప్రేమిస్తున్న భార్య దూరమైంది, ఆ విరహంతో ఉన్నాడు ఆయన. ఆ తర్వాత కూడా చదువుతాను ఎనరా గాడిద. సౌమిత్రి అనగా లక్ష్మణుడితో అంటున్న మాట, నీవు ఎచ్చటనే ఉండుము, నేను ఒక్కడనే సముద్ర జలముల్లోకి దిగి అచట విశ్రమింతును. ప్రజ్వలించుచున్న ఈ కామాగ్ని జలముల్లో విశ్రమించుచున్న నన్ను ఎట్లు దహించును? ఆ సీతాదేవి అచట లంకలో ఉన్నను, నేను ఆమెకు దూరముగా ఇక్కడ ఉన్నను. మేము ఇరువరము ఒకే భూతలమును ఆశ్రయించి ఉన్నాము. కావుననే ఇంతగా విరహమునకు లోనైనప్పటికీ నేను జీవించి ఉండగలుగుతున్నాను. ఇందులో భూత ఎక్కడ కనపడిందిరా?
ఒరే పనికి మాలిన వెధవా, అక్కడ రామ్ గోపాల్ వర్మ అన్నది తప్పేంటి అని నేను అన్నదే నీ గ్రంథంలో ఉత్తమారోహ అన్న పదం ఉందని కాదు. మొత్తానికి రామాయణం ఒక రంకు పుస్తకం అని రామ్ గోపాల్ వర్మ భావం. అది కరెక్ట్ అని నేను అన్నాను. అందుకే అతనికి నేను సపోర్ట్ చేశాను. అంతే తప్ప నీ గ్రంథంలో ఆ పదం ఉందని నేను ఎక్కడ అనలేదే. పోనీ ఉందని నేను ఏమైనా చెప్పానా నీతోని? తెంగర సన్నాసి. పైగా అసలు నీ రామాయణంలో ఎక్కడ ఏ రంకు విషయాలు లేవన్నట్టు ఎదవ బిల్డప్ కొడుతున్నావు. అసలు నీ రామాయణంలో రంకు విషయాలు ఉన్నాయో లేదో ఇప్పుడు చూద్దాంరా. ఇకపోతే నేను జర్నీలో ఉండి ఆ షార్ట్ చేయడం వల్ల క్రింద ఉన్న రెఫరెన్స్ చెప్పబోయి పొరపాటున పైనున్న రెఫరెన్స్ చెప్పేశానురా. పొరపాట్లు ఎవరికైనా జరుగుతాయి కదా. కానీ నేను స్క్రీన్ షాట్ పెట్టాను, అదైనా కరెక్ట్గా ఉందో లేదో గమనించి చూసి సావాలి కదరా వేధవా. అసలు నేనేం పెట్టానో అది ముందు చూసి ఆ రెఫరెన్స్ చదువుతాను, విని సావు.
ఇంకోటి విన్నారుగా, ఈ కుక్క రామాయణం ముఖం చూసినోడు కాదు, ఈ ఊర కుక్క సంస్కృతం చదివినోడు కాదు. కానీ వీడు రామాయణం గురించి మాట్లాడతాడు, సంస్కృతం గురించి మాట్లాడతాడు, రామాయణంలో లక్ష్మణుడు సీతమ్మని ఎలా పిలిచాడు అనే దాని గురించి కూడా మాట్లాడతాడు. అరే గాడిద, రామాయణంలో లక్ష్మణస్వామి సీతమ్మ తల్లిని ఎన్నో రకాలుగా పిలిచాడు. అందులో వైదేహి అన్నాడు, అమ్మ అన్నాడు, దేవత అని కూడా అన్నాడు. ఇవన్నీ వదిలేసి ఉత్తమారోహ అన్నాడు అని చెప్పేసి పట్టుకున్నాడు. పైగా ఆ ఉత్తమారోహ అనే మాటకి ఈ ఉత్తముండగాడు ఏం చెప్తున్నాడు అర్థం? మంచి పిరుదులు కలదానా అని చెప్పేసి అన్ని అర్థం వస్తుందట. ఒరే, పిరుదుల గురించి మాట్లాడటానికి, తొడల గురించి మాట్లాడటానికి, తొడల మధ్యలో ఉండేదాని గురించి మాట్లాడటానికి అక్కడ ఉన్నది లక్ష్మణ స్వామిరా, రాంగ్ గోపాల్ వర్మ కాదు.
ఒరే లలిత్, రామ్ గోపాల్ వర్మ చెప్పిన దాంట్లో తప్పేముందిరా? ఏనాడో పెద్దలు రామాయణానికి ఒక సర్టిఫికెట్ ఇచ్చారు, అదే ఏ సర్టిఫికెట్. అదేంటంటావా? రామాయణం రంకు పుస్తకమని. ఏ నమ్మవా? మచ్చుకు రెండు రెఫరెన్స్ చెప్తాను వినరా. నంబర్ వన్, కథానాయకుడైన రాముడు తన భార్య రహస్య అవయవాల గురించి తన తమ్ముడికి చెప్పడం, యుద్ధకాండ ఐదవ సర్గ ఆరు నుంచి ఎనిమిది శ్లోకాలు. ఇక రెండవది, హనుమంతుడు రాముడి రహస్య అవయవాల గురించి సీతకు చెప్పడం, సుందరకాండ ముప్పై ఐదవ సర్గ పద్దెనిమిది నుంచి ఇరవై శ్లోకాలు. దీని ప్రకారం రామాయణం రంకు పుస్తకం కాదా? చెప్పరా లలిత్ సన్నాసి. చూసావు కదా, ఇప్పుడు నేను పెట్టిన స్క్రీన్ షాట్లో యుద్ధకాండము ఐదవ సర్గము మూడు నుంచి ఐదు శ్లోకాల్లో ఏముందో ఫస్ట్ చూద్దాం.
సముద్ర తీరమునందు సైన్యము నిలిచిన పిమ్మట రాముడు పక్కనే ఉన్న లక్ష్మణునితో ఇట్లు పలికెను. కాలము గడుచుచుండగా శోకము శాంతించునని చెప్పుదురు గాని నా ప్రియురాలు కనబడకుండుట చేత నా శోకము రోజురోజుకు వృద్ధి చెందుచున్నది. ప్రియురాలు దూరమునున్నందుకు నాకు దుఃఖము లేదు, ఆమె హరింపబడినందుకు నాకు దుఃఖము లేదు. ఆమె వయస్సు దాటిపోవుచున్నది, దీనిని గూర్చే విచారించుచున్నాను. ఎరా లలిత్, ఏంట్రా ఈ మాట? నాకు మొన్న టైం లేక షార్ట్ వీడియోలో డీప్గా వివరించలేక సింపుల్గా చెప్పేశాను. కానీ ఇప్పుడు అణువణువు వివరిస్తానురా. రాముడు ఎంత పచ్చి కామాంధుడో చెప్తారా? లక్ష్మణుడితో రాముడు ఏం చెప్తున్నాడు? సీత అంట దూరంగా ఉన్నందుకు దుఃఖం లేదంట, సీత కిడ్నాప్ అయినందుకు కూడా దుఃఖం లేదంట. మరేంటి రాముడు దుఃఖం, మరేంటి రాముడి బాధ అంటే సీత వయస్సు అయిపోతుందంట, అందుకు విచారిస్తున్నాడంట. అంటే దాని అర్థం ఏంటి అంటే వయసులో సీతను సెక్సువల్గా అనుభవించలేకపోతున్నానే అని కృంగి కృషించిపోతున్నాడు. అంటే పెళ్ళం కిడ్నాప్ అయిందన్న బాధ కంటే ఆవిడతో సెక్స్ చేయలేక సుఖం అనుభవించలేకపోతున్నా అన్న బాధ ఎక్కువ అవుతుందంటే రాముడు ఎంత నీతిమాలినోడో అర్థమవుతలేదరా. కిడ్నాప్ అయిన పెళ్ళాన్ని ఎలా విడిపించాలరా అనే ఆలోచన కంటే అనుభవించలేకపోతున్నా అని సొంత తమ్ముడి దగ్గర బాధపడుతుంటే అది నాకు దైవ లక్షణంలా కనిపించలేదురా. ఇంకా చెప్పాలంటే రాముడి కంటే లక్ష్మణుడే నయం కదరా. కనీసం రాముడైనా భార్యను వెంట పెట్టుకుని అడవులకు వచ్చాడు. కానీ లక్ష్మణుడు భార్యను వదిలేసే కదరా అడవికి వచ్చాడు. కానీ లక్ష్మణుడికి ఆ యావలేదే. ఇప్పుడు అనిపిస్తుంది రాముడి కంటే లక్ష్మణుడే నయం కదరా, రాముడికి ఇంత కామబుద్ధా అని. ఇంకా చూద్దాం ఆరు నుండి ఎనిమిది శ్లోకాల్లో, ఓ వాయువా, నా ప్రియురాలు ఉన్న వైపు నుండి ఇటు వీచుము, ఆమెను స్పృశించి నన్ను కూడా స్పృశించుము. నీ ద్వారా నాకు నా ప్రియురాలి శరీరము స్పర్శ లభించును. ఆమె చూచిన చంద్రుని చూచుటచే ఆమె చూపులతో నా చూపులకు సంబంధము ఏర్పడును. హరింపబడుచున్న సమయమునందు నా ప్రియురాలు హా నాదా అని విలపించి యుండును. అది నా మనస్సులో ఉండి త్రాగిన విషము వలె నా అవయవములను కాల్చివేయుచున్నది. ఆమె వియోగమనే కట్టెలు, ఆమెను గూర్చిన చింత అనే తీవ్రమైన జ్వాలలు గల మన్మదాగ్ని రెయ్యింబగలు నా శరీరమును కాల్చివేయుచున్నది. ఇంత పచ్చి కామాంధుడేంట్రా లలిత్ నీ శ్రీరాముడు? అసలు భార్య అపహరింపబడింది అన్న బాధ కంటే సీతతో సెక్స్ చేయలేకపోతున్నానే అన్న బాధ తప్ప ఇక నాకేం కనిపించట్లేదురా. ఇలాంటోడు మానవులకు ఎలా ఆదర్శమో నాకు అర్థం కాలేదు, నువ్వు చెప్పాలరా.
అంటే ఏ రౌడీగాడైనా హిందూ సోదరుల్లో ఎవరి భార్యనైనా కిడ్నాప్ చేస్తే ఇలాగే నాలాగే బాధపడండి అని చెప్తున్నాడా ఏంటి? ఇంత నీచ బుద్ధి కలిగిన రాముడు మనుషులకు ఎలా ఆదర్శవంతుడో నాకైతే అర్థం కావట్లేదు. కడుపుకు అన్నం తింటున్న ఎవ్వడు అలాంటి సిచ్యువేషన్లో ఎలా ఆలోచించరు కదరా లలిత్. మరి రాముడు కామాంధుడు కాదా? ఇది రంకు పుస్తకం కాదా? ఇంకా చూద్దాం. తొమ్మిది నుంచి పద్నాలుగు శ్లోకాల్లో ఏముందంటే, లక్ష్మణ, నీవు లేకుండానే నేనొక్కడినే ఈ సముద్రంలో దిగి పండుకొనిదను. ఈ విధముగా సముద్రములో నిద్రించుచున్న నన్ను ప్రజ్వలించుచున్న కామము కాల్చకుండా ఉండునేమో. నేను ఆమె ఒకే భూమి మీద ఉన్నాము అనునదియే కామాతురుడనైన నాకు ఎంతో గొప్ప విషయము. దీని చేత జీవించుటకు సఖ్యమగును. ఆమె జీవించి ఉన్నదని వినుటచే నీళ్లు లేని వరిచేను, నీళ్లు ఉన్న వరిచేను పక్కన ఉండుటచే దాని తగి దాని తడి తగిలి జీవించినట్లు జీవించుచున్నాను. నేను శత్రువులను జయించి పద్మముల వంటి నేత్రములు గల సమృద్ధమైన రాజ్యలక్ష్మి వలె ఉన్న సీతను ఎన్నడూ చూడగలను కదా. అందమైన దంతములు ఓష్టములు కల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెము పైకెత్తి రోగి శరీరారోగ్యవర్ధకమైన రసాయనమనే ఔషధమును త్రాగినట్లు ఎన్నడూ త్రాగెదను. దగ్గరగా కలిసి ఉన్నవి బలిసినవి తాళఫలముల వలె ఉన్నవి కదులుచున్నవి అయిన ఆమె వక్షోజములు నాకెప్పుడు ఆనందము కలిగించునో కదా. చిచ్చిచ్చే, ఇదంతా చూశాక రాముడు ఒక పచ్చి కామాంధుడు అని నీ రామాయణము చెప్పకనే చెబుతుంది కదరా లలిత్. సొంత తమ్ముడు దగ్గర వదిన అమ్మతో సమానం అంటారే, ఆవిడ ప్రైవేట్ పార్ట్స్ అయిన వక్షోజాలు అయిన ఆవిడ చెస్ట్ గురించి ఎంత పచ్చిగా మాట్లాడిన రాముడు కామాంధుడు కాదా? బుద్ధున్న ఏ వెధవైనా సొంత తమ్ముడు దగ్గర తన భార్య గురించి ఇలా మాట్లాడతాడా? రాముడు మాట్లాడాడు అంటే ఇది రంకు పుస్తకం కాదా? పెద్దలు ఊరికనే అనలేదురా రామాయణం రంకు భాగవతం బొంకు అని. దీన్ని ఎలా కవర్ చేస్తావురా? అబ్బే లేదండి, అది లోక కళ్యాణం కోసం అలా మాట్లాడాడు అంటావా? నీ రాముడు మాట్లాడినట్లు నువ్వు సమాజంలో మాట్లాడు, చెప్పు తీసుకుని కొడతారా సన్నాసి. ఇక హనుమంతుని దగ్గరకు వద్దాం.
బాగుందిరా అబ్బాయి. ఇప్పుడు హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు రాముడి యొక్క అవయవాల గురించి వర్ణించాడు కాబట్టి అది రంకు పుస్తకం. మరి ఏం వర్ణించాడో కూడా మనకు తెలియాలిగా. చూడరా గాడిద, నువ్వు చెప్తున్న ఆ సుందరకాండలోని ముప్పై ఐదవ సర్గలో ఉన్న ఇరవైవ శ్లోకం, అక్కడ రహస్య అంగముల గురించి వర్ణిస్తున్నాడా? ఇక్కడ చూడరా గాడిద కొడక, రహస్య అంగముల గురించి రహస్య శరీర భాగాల గురించి వర్ణిస్తున్నట్టు ఎక్కడుందో చెప్పరా.
అయినా రామాయణంలో కొన్ని చోట్ల వర్ణనలు ఉన్నా కూడా అందులో భూతేం లేదురా. ఎందుకంటే రామాయణం అనేది ఎంత ఇతిహాసమో అంతటికి మించిన కావ్యం కూడా. అటువంటి కావ్యంలో వర్ణనలే ఉంటాయి. ఎందుకంటే ఎటువంటి సాహిత్య పరిజ్ఞానము లేని, సాహిత్యంతో అవసరం లేని సన్నాసి పుస్తకాలు పట్టుకుని తిరిగే సవటలకి సాహిత్యం విలువ, సాహితీ ప్రక్రియల గురించి అవగాహన ఉండే అవకాశం లేదు. నువ్వు ఇలా మాట్లాడటంలో ఆశ్చర్యము లేదు. కానీ ఈ వర్ణనలు ఎందుకోసము అంటే ఈ కావ్యాన్ని ఎవరైతే చదువుతుంటారో ఆ చదివే క్రమంలో ఓహో రాముడి యొక్క రూపము ఈ విధంగా ఉంటుందా, సీత యొక్క రూపం ఈ విధంగా ఉంటుందా, లక్ష్మణ స్వామి యొక్క రూపం ఈ విధంగా ఉంటుందా, లేదు భాగవత భారతాల్లో చూస్తే కృష్ణుడి యొక్క రూపం ఈ విధంగా ఉంటుందా, పాండవుల యొక్క రూపాలు ఈ విధంగా ఉంటాయా అని అర్థం అవ్వటం కోసం ఇటువంటి వర్ణనలను జత చేసి చెప్పారు. పోని ఆ వర్ణనల్లో కూడా నువ్వంటున్న భూతుందా? ఇక్కడ చూడు, దశపద్మో దశబృహత్ త్రిభిర్వ్యాప్తో ద్విశుక్లవాన్. ఇక్కడ ఏ ఏ భాగాల్ని వర్ణించారో ఆ సంఖ్యలతో సహా చెప్పారు. ఇక్కడ చూడు, షడున్నతో నవతనుహు త్రిభిర్వ్యాప్నోతి రాఘవః. రాముడి యొక్క శుభ లక్షణాలను ఇన్నిట్లో వర్ణించారు. అందులో చూడు, మొదటగా దశ పద్మో అనగా పద్మములతో పోల్చబడే దశ అవయవాల గురించి చెప్పారు. ఈవెన్ నేటి కవులు కూడా కవిత్వం చెప్పేటప్పుడు కమలములు వంటి కన్నులు కలవాడు, కమలనయనుడు, కమల దళాయతాక్షుడు ఈ విధంగా చెప్తారుగా, కమల నయనములు, పద్మనయనములు అని చెప్పేసి ఆ విధమైన వర్ణనే. అలా పద్మములతో పోల్చదగినవి రాముడి శరీరంలో పది భాగాలు ఉన్నాయి. అవేంటి అని చెప్తున్నారు చూడు, నేత్రములు, నోరు, నాలుక, పెదవులు, దవడలు, స్తనములు, గోళ్ళు, హస్తములు, పాదములు కలవాడు. ఇక్కడ బహుశా స్తనములు అనగానే నీ బతుకంతటికి స్తనములు వక్షోజములు అంటే ఒకే దృష్టి వస్తుంది కాబట్టి అది నీకు తప్పుగా అనిపించవచ్చు. ఎందుకంటే నువ్వు చదువుతున్న పుస్తకం ఎఫెక్ట్ అది. నీ పుస్తకం నీ మస్తకాన్ని ఆ విధంగా మార్చేసింది గాడిద. ఇక రెండవది, అతడు శ్రేష్టమైన, అంటే రెండవ దానిలో దశ బృహత్ అని చెప్పారు కదా, ఆ పది అవయవాలు. అతడు శ్రేష్టమైన శిరస్సు, లలాటము, చెవులు, కంఠము, వక్షము, హృదయము, నోరు, చేతులు, కాళ్ళు, వీపు అని పది అవయవములు కలవాడు. ఆ తర్వాత త్రిభిర్వ్యాప్తో అనగా మూడు మూడు లక్షణాల గురించి చెప్తున్నారు. అవే శ్రీరాముడి యొక్క యశస్సు, సంపదలు, తేజస్సు. ద్విశుక్లవాన్ రెండు శ్రేష్టమైన వాటి గురించి చెప్తున్నారు. అవేంటో తెలుసా? పవిత్రములైన మాతృ పితృవంశములు కలవాడు. అంటే అటు అత్తింటి వారు, ఇటు తన సొంతింటి వారు, తన కన్నవారి ఇంటి వారు అందరూ కూడా చాలా గొప్ప చరిత్ర కలిగిన వాళ్ళు అని చెప్పేసి. ఆ తర్వాత షడున్నతో అంటే ఆ మిగిలిన ఆరు శుభ లక్షణాల గురించి చెప్తున్నారు. అవే చంకలు, ఉదరములు, వక్షస్థలము, నాసిక, భుజములు, లలాటము అను ఉన్నతములైన ఆరు అంగములు కలవాడు అని అర్థం. ఆ తర్వాత నవతనుహు, తొమ్మిది రకాలైన శరీర భాగాల గురించి వర్ణిస్తున్నారు చూడు. సూక్ష్మములైన వేళ్ల కణుపులు, ఎందుకంటే ధనుర్విద్య తెలిసిన వాడి యొక్క చేతి పటుత్వం కానీ లేకపోతే వాటి యొక్క ఆ వ్యవహార శైలి కానీ కొంచెం భిన్నంగా ఉంటుంది మిగతా వాళ్ళతో పోలిస్తే. అందుకని నిజంగా రాముడు నాకు తెలుసు అని సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నిరూపించుకోవటం కోసం రాముడి యొక్క రూపాన్ని మొత్తం వర్ణిస్తున్నాడు. ఎందుకంటే సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించే సమయానికి హనుమంతుడికి రాముడికి పరిచయం లేదు. అటువంటి రాముడు నాకు తెలిసిన వాడు అని చెప్పాలంటే రాముడి యొక్క లక్షణాలు కొన్ని చెప్తే తప్ప ఆ తల్లి గుర్తుపట్టదు. ఆ తర్వాత సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి రాముడి దగ్గరికి తిరిగి వచ్చిన తర్వాత కూడా సీతమ్మ తల్లి యొక్క శరీరాన్ని అదే విధంగా వర్ణించాడు. ఎందుకంటే నేను నిజంగానే చూశాను అని తెలియాలి అంటే చూసిన ఆనవాళ్ళని చెప్పాలరా. నీలాంటి గాడిదలు ఏదన్నా కొత్త ఊరు పంపిస్తే ఆ ఊరు ఇదే అని తెలుసుకోవాలంటే ఆ ఊరు వెళ్ళగానే ఊరు ప్రారంభంలో ఒక చెరువు ఉంటుంది, చెరువు దాటిన తర్వాత ఒక గుడి ఉంటుంది, గుడి పక్కన ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పక్కన నీలాంటి గుడి చెట్టు ఎదవడ ఉంటాడు అని చెప్పాలి కదా, అప్పుడే కదా ఆ ఊరు గుర్తుపట్టేది. అలాంటి గుర్తులు చెప్పే విధానం. సో ఇక్కడ ఆ నవతనుహులో చెప్పింది ఏంటి? సూక్ష్మములైన వేళ్ల కణుపులు, వెంట్రుకలు, రోమములు, గోళ్లు, చర్మము, లింగము, మీసము, దృష్టి, బుద్ధి కలవాడు. ఇది అక్కడ చెప్పిన వర్ణన. ఇక్కడ లింగము అనగానే నీ బతుక్కి ఒకటే కనపడద్దుగా, కానీ సంస్కృతంలో లింగము అనే దానికి అర్థం చిహ్నము లేదా గుర్తు అని అర్థం. ఎంతో కొంత చదువుకు సచ్చే ఉంటావు కదా, కంప్యూటర్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నావు అంటే. అకాడమిక్ అప్లికేషన్స్ లో కూడా మేల్ ఆర్ ఫీమేల్ అని ఇంగ్లీష్ లో రాస్తే తెలుగులో స్త్రీలింగము పుల్లింగము అని రాస్తారు. లింగము అంటే నువ్వు అనుకున్న భూతే అయితే మరి స్త్రీలింగము అంటే స్త్రీలకు ఏమైనా ప్రైవేట్ పార్ట్స్ ఎక్స్ట్రా ఉన్నాయనరా నీ చెప్పుండా కొడకల్లారా. ఒకదాన్ని వక్రీకరించే ముందు, ఒక దాని గురించి అబద్ధాలు చెప్పే ముందు నువ్వు అద్దాల మేడలో ఉన్నావని, ఆ అద్దాల మేడలోంచి నువ్వు రాయేస్తే నీ మేడే ఫస్ట్ బళ్ళును బద్దలైద్దని తెలుసుకుని సావా.
సుందరకాండ ముప్పై ఐదవ సర్గ పద్దెనిమిది నుంచి ఇరవై శ్లోకాల్లో ఏముందో చూద్దాం. రాముని కనుబొమ్మలు, నాసికారంధ్రములు, నేత్రములు, చెవులు, పెదవులు, స్తనగ్రహములు, మోచేతులు, మణికట్లు, మోకాళ్ళు, ముష్కములు, పిరుదులు, చేతులు, పాదములు, పిరుదులపై ఎత్తైన కండరములు జంటగా ఉన్న ఈ అన్ని అంగములు సమానముగా ఉండును. అందమైన నాలుగు దంష్ట్రములు ఉండును. అతడు సింహము వలె, పెద్ద పులి వలె, ఏనుగు వలె, వృషభము వలె నడుచును. అతని పెదవులు, గడ్డము, ముక్కు చాలా అందముగా ఉండును. అతని కండ్లు, పండ్లు, చర్మము, పాదములు, కేశములు నిగనిగలాడుచుండును. అతని బాహువులు, కాలివేళ్ళు, చేతివ్రేళ్ళు, తొడలు, పిక్కలు అను అష్టవంశకమును తీర్చిదిద్దినట్లుండును. రాముని ముఖము, కండ్లు, నోరు, నాలుక, పెదవులు, దవడలు, స్తనములు, గోళ్ళు, హస్తములు, పాదములు ఈ పది పద్మముల వలె ఉండును. శిరస్సు, లాలటము, చెవులు, కంఠము, వక్షము, హృదయము, కడుపు, చేతులు, కాళ్ళు, వీపు ఈ పది పెద్దవిగా ఉండును. తేజస్సు, కీర్తి, సంపద అను ఈ మూడింటి చేత లోకమునంతను వ్యాపించినాడు. అతని మాతృ పితృవంశములు రెండూ కూడా పరిశుద్ధమైనవి. చంకలు, కడుపు, వక్షము, ముక్కు, మూపు, లాలటము ఈ ఆరు ఉన్నతములై ఉండును. అతని వ్రేళ్ళు, కణువులు, తల వెంట్రుకలు, రోమములు, గోళ్ళు, చర్మము, లింగము, మీసము, దృష్టి, బుద్ధి అను తొమ్మిది సూక్ష్మములుగా ఉండును. అతడు పూర్వాహ్న, మధ్యాహ్న, అపరాహ్నములయందు ధర్మ, అర్థ, కామములను సంపాదించుచుండును. ఒరే, ఈ శ్లోకాల ప్రకారం రాముడే పంపించాడని తెలియాలంటే ఈ ఆధారాలు చెప్పాలి కదా. అప్పుడేగా హనుమంతుడు రాముడు పంపించాడని అర్థమవుతుంది. ఎందుకంటే సీత అపహరింపబడినప్పుడు హనుమంతునికి రాముడికి పరిచయమే లేదు కదా. అలాంటప్పుడు సీతకు హనుమంతుడు తెలిసే ఛాన్స్ ఉండదు కదా అన్నావు.
నీ లాజిక్ కరెక్టేరా, కానీ పంపించాడన్నప్పుడు ఏం గుర్తులు చెప్పాలరా? రాముడు వంశం గురించి, అతని ఔన్నత్యం గురించి, లేదా రాముడి రాజ్యం గురించి, అందులో ఉన్న గొప్పదనం గురించి చెప్పాలి. కానీ పిరుదులు, స్తనములు, లింగము గురించి కూడా చెప్తున్నాడంటే రాముడు వాటిని రోజు హనుమంతుడికి విప్పి చూపించాడేంట్రా? ఇంకేంట్రా అన్నావు? లింగము అంటే చిహ్నమా? అంతేగాని నేను అనుకునే ప్రైవేట్ పార్ట్స్ కాదా? ఏ బడిలో చదువవురా? ఒరే బ్యాంక్లో కానీ లేదా college, school, so and solo application form ఇస్తారే, అందులో లింగము అని ఉంటుంది. అక్కడ పురుషుడైతే పురుషుడు, లేక స్త్రీ అయితే స్త్రీ అని ఉంటుంది. అంటే లింగ భేదం తెలుపుటకే ఆ ఆప్షన్ అక్కడ ఇస్తాడు. అలాంటి చోట నువ్వు చిహ్నము అని రాస్తావేంట్రా దిక్కుమాలిన సన్నాసి? లింగభేదం ఎందుకు అడుగుతారంటే అక్కడ స్త్రీ పురుషుల మర్మ అవయవాలు వేరు కాబట్టి వ్యత్యాసం కోసం అడుగుతారు. ఆ పక్కనే అదర్ అంటే ట్రాన్స్జెండర్ అని కూడా అడుగుతారు. ఈసారి నీకు బ్యాంకులో ఫామ్ ఇచ్చి ఫిలప్ చేయమన్నప్పుడు ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకో. ఎందుకంటే నీ రామాయణం ప్రకారం నీ రాముణ్ణి నీ సీతాదేవి అయోధ్యకాండ ముప్పైవ సర్గ మూడు నుంచి ఐదు శ్లోకాల్లో పురుష శరీరం కలిగిన స్త్రీవి అంటుంది. అంటే ట్రాన్స్జెండర్ అని పిలుస్తుంది. ఒరే నేనన్న మాట కాదురోయ్, స్వయంగా నీ సీతే అందే. అందుకని నిన్ను ఆప్షన్ సెలెక్ట్ చేసుకో అన్నా. ఎందుకంటే మరి మీ రాముడే మీకు ఆదర్శం కదా. కాబట్టి నువ్వు బడిలో బాగా చదువుకుని ఉంటే పాపం తెలుగులో అర్థాలు అర్థమై ఉండేది. కానీ చిన్నప్పుడు బడికెళ్ళకుండా పోరంబోక ఆటలు ఆడవేమో, అందుకే తెలుగులో సరిగ్గా అర్థాలు కూడా తెలియక నోటుకొచ్చింది చెప్తున్నావు. లింగము అంటే పురుషాంగం లేదా స్త్రీ అంగం రా. ఇక్కడ సందర్భంలో హనుమంతుడు రాముడి లింగం గురించి చెప్తున్నాడు కాబట్టి అది రాముడి పురుషాంగమేరా. రోజు సీత కంటే ఎక్కువ హనుమంతుడే పాపం చూస్తూ ఉన్నాడేమో, దాని గురించి అన్నిసార్లు మాట్లాడాడు. ఇంత పచ్చి కామపు మాటలు మీ రామాయణంలో పెట్టుకుని రామాయణం రంకు పుస్తకం కాదంటావా సన్నాసి? ఇంత పచ్చి రంకు పుస్తకం కాబట్టే రంగనాయకమ్మ అనే బ్రాహ్మణ స్త్రీ రామాయణం విషవృక్షం అన్న పుస్తకం రామాయణం చదివి పిచ్చికి రాసుంటుంది. కాబట్టి ఇంతవరకు రామాయణంలో తప్పులు లేవని మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్పై తప్పులు మోపుతున్న మాటలు, వాడి వక్రపు మాటలకు బైబిల్ నుండి చెప్పు తీసుకుని కొట్టే సమాధానం ఒక రెండు రోజుల్లో ఇద్దాం. నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల కుదరక టూ పార్ట్స్లో వాడికి కౌంటర్ చేయడం జరుగుతుంది. వీక్షకులు గమనించగలరు. వాడంటే పని పాట లేని వెధవ కాబట్టే ప్రజలపై బ్రతికేస్తున్న సోమరిపోతూ ఎన్ని వీడియోలైనా పెడతాడు. మరి నాకు ఉద్యోగం, ఇంకో పక్కన స్వార్థ పని చేస్తూ యూట్యూబ్ రన్ చేయడం వల్ల కుదరక టూ పార్ట్స్గా వీడియోను పెట్టడం జరిగింది. కాబట్టి వీక్షకులు గమనించగలరు. నెక్స్ట్ పార్ట్లో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు.